హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మనం రెండు లైనింగ్ బ్లౌజులు కటింగ్ అయితే చూసేద్దాము. దానికోసం లైనింగ్ అయితే వేసుకుంటున్నానండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి నా మెథడ్లో కటింగు చాలా ఈజీ అన్నమాట. ఆది బ్లౌజ్తో మాత్రమే ఉంటుంది. ఎక్కడ టేప్ యూజ్ చేయకుండా మీ ఆది బ్లౌజ్ తోటి కటింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు ఇచ్చిన ఈ లైనింగ్ బ్లౌజులు ఏవైతే ఉన్నాయో అవి చిన్నవైనప్పటికీ మీకు క్లియర్గా ఎలా తగ్గించుకోవాలి, ఎక్కడెక్కడ ముక్కలు అతుక్కోవాలి, ఎలా జాకెట్ని ఫినిషింగ్ కటింగ్లో ఇవ్వాలనేది మీకు ఈ వీడియోలో ఉంటుంది. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఇదిగోండి.
ఇక్కడైతే నేను రెండు ముక్కలనైతే తీసుకున్నాను, రెండు బ్లౌజులు అన్నమాట. ఇవైతే ఒకేసారి కటింగ్ చేస్తున్నాను. అయితే ఇక్కడ ఒక మొక్క చిన్నది, ఒక మొక్క ఏమో పెద్దదన్నమాట. ఇది నా వైపేమో ఫోల్డింగ్ అయింది, అటువైపుకేమో కట్టున్నట్టు వేసుకున్నాను ముక్కలైతే. కింద అయితే చిన్న ముక్క కట్ చేసేసుకుంటాం కదా ఎగుడు దిగుళ్ళు. ఇక అక్కడి నుంచి ఒక లైన్ గీసేసుకుందాము మనం నడుం పట్టి తిరగేసుకోవడానికి.
ఫస్ట్ బ్లౌజ్ హైట్ని అయితే కొలిచేసుకుందామండి. ఆది బ్లౌజ్ తీసుకుని బ్యాక్ సైడ్ ఇదిగోండి పైన షోల్డర్ దగ్గర కింద డాట్ దగ్గర పట్టుకుని హైట్ని కొలుద్దాము. ఇదిగోండి షోల్డర్ మధ్యలో కింద డాట్ దగ్గర పట్టుకుని ఆ కింద గీత గీసాం కదా, ఆ గీత మించి నిలబెట్టి ఎక్కడ వరకు వచ్చింది అక్కడ వరకు టిక్ మార్క్ చేసుకుని పైనకి పావించి టిక్ మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి చంకల దగ్గర జస్ట్ పావించి కింద పట్టుకుని ఇలా ఫోల్డింగ్ చేసి ఇదిగోండి వెడల్పు అయితే ఒక మార్కింగ్ చేసి ఎదరికి ఒక ఇంచున్నర మార్కింగ్ చేసుకోవాలి. ఇది పక్కాగా మనకి వెడల్పు వచ్చేసింది, హైట్ వచ్చేసింది. ఇలా స్క్వేర్ కింద గీసేసుకున్నాం కదా.
అయితే ఎప్పుడైనా మీకు లైనింగ్ బ్లౌజులు చిన్నవి ఇచ్చారనుకోండి, వాటికి ఎప్పుడైనా మీకు బ్యాక్ బాగానే వచ్చేస్తుందండి. బ్యాక్లో ఎక్కడ మీరు ముక్క అతుక్కోవడం అనేది ఉండదు, బ్యాక్ ముక్క బాగానే వచ్చేస్తుంది క్లియర్గా. ఇక్కడైతే చూడండి నడుము ఎత్తుని ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ వరకు మార్కింగు, పైకి పావించి మార్కింగ్ చేశాను. ఓకేనా? అయితే మీకు బ్యాక్ ముక్క పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, అస్సలు ఎక్కడ మీరు ముక్క అతుకుబాటు అవసరం లేదు. కానీ ఈ ఫ్రంట్ ముక్కకి మీరు అతుక్కోవాల్సి వస్తుంది, ఈ హ్యాండ్స్కి అతుక్కోవాల్సి వస్తుంది. తక్కువైతే వీటికే మీరు అతుక్కోవాల్సి వస్తుంది అన్నమాట. ఆ అతుక్కోవడం అనేది ఎలాగా అనేది ఈ వీడియోలో చూపిస్తాను, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇదిగోండి మెడనైతే షోల్డర్ రెండింటిని పట్టుకుని పెట్టేసి ఇదిగోండి షోల్డర్ మార్కింగ్ అయితే చేసేసాను ఖర్చులతో పళంగా. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ సంక లోతు అయితే వేలు పెట్టి ఇదిగోండి ఖర్చుతో పళంగా టిక్ మార్క్ చేశాను. సంక ఎత్తుని ఆ చివరిన కార్నర్లో పెట్టి కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర మార్కింగు పైకి పావించి మార్కింగ్ చేసుకుంటే మనకి సంక ఎత్తు డౌను ఈ షోల్డర్ మార్కింగ్ మూడింటిని కలిపేసుకుంటే చంక డౌను క్లియర్గా మీ ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంత అలా దిగిపోద్ది. ఇంకంతే. ఈ మెడ కూడా మనం టిక్ మార్కులు చేసుకున్నాం కదా, ఆ విధంగా కలిపేసుకుంటే మెడ వచ్చేస్తుంది అన్నమాట.
ముక్క తక్కువగా ఉన్నప్పుడు చాలామంది ఫస్ట్ ఫస్ట్ హ్యాండ్స్ తీసేస్తారనమాట. తర్వాత మనకి బ్యాక్ ఎప్పుడు తీసినా వీటికి అతుకుబడి అనేది ఉండదు. కానీ ఫ్రంట్ ముక్క మాత్రం కంపల్సరీగా అతుకు అనేది వచ్చేస్తుంది. అందువల్లే ముక్కను సరిపెట్టగలుగుతాం.
ఫ్రంట్ లోపల మనకి ఎదురుంటుంది, కనిపించదు కదా బయటికి, దానికి ముక్కలు వేసినా కనిపించదు అనమాట సంకలో గట్ట తక్కువైనప్పుడు. ఈ ఫ్రంట్ మాత్రం వేస్తే కనిపిస్తుందండి, హ్యాండ్స్కి అయినా కూడా కొంచెం కనిపిస్తుంది అనమాట అలాగా. అందుకని ఎప్పుడు కూడా ఫ్రంట్ ముక్కకు వచ్చేలా చూసుకోవాలి. ఇక్కడ చూడండి, ఫ్రంట్ ముక్కకి బ్యాక్ ముక్క వేస్తున్నాను క్రాస్గా చూడండి. ఇక్కడ చూడండి పైకి పెడుతున్నాను. ఇలా పైకి పెట్టినప్పుడు ఇక్కడ ముక్క మిగులుతుంది చూడండి. ఇక్కడ మనం హ్యాండ్స్ వేస్తాం, ఇక్కడ తక్కువ అవుతుంది చంక దగ్గర. చూసారు కదా, కిందకి పెట్టాను, ఇక్కడ హ్యాండ్ తీయడానికి ప్లేస్ మిగలలేదు, అందుకే పైకి పెట్టుకోవాలి. ఇలా పైకి పెట్టుకోవాలి. పెట్టుకున్నప్పుడు మనకి సంకల దగ్గర ముక్క అతుక్కోవాలి. ఇప్పుడు చూడండి ఎక్కువ వచ్చింది ఇలాగన్నమాట. ఇక్కడ కట్టు కూడా చూసుకోవాలండి, కట్ వచ్చేసిందా ఏంటి అని. ఒకేసారి రెండు బ్లౌజులు కట్ చేస్తున్నప్పుడు కింద బ్లౌజ్ చూడండి కట్ లోపలికి ఉంది. ఇలా చూసుకోకుండా కట్ చేసామనుకోండి పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఇది లోపల కట్ వచ్చేసింది కాబట్టి తీసేసుకోవాలి. తీసేసుకుని ఒకే ఆదా అయినప్పటికీ దాన్ని తర్వాత కట్ చేసుకోవాలి. ముందర ఇదిగోండి ఈ బ్లౌజ్ మీద వేసాను కదా ఈ ముక్క, ఈ షోల్డర్ ఎలా ఉందో అలాగే ఒక లైన్ గీసేసుకోవాలి. చంక ఎలా ఉందో అలాగే ఒక లైన్ గీసేసుకోవాలి. చూడండి కదలకుండా మనం ఇలా గీసుకుంటాం కదా కొద్ది కొద్దిగాను గీసుకుని, ఇంకా ఈ ముక్కతో పని లేదు పక్కన పెట్టాను. ఇప్పుడైతే ఫ్రంట్ కొలతలు కొలుచుకోవాలి. ఫ్రంట్ మెడనైతే కొలిచేద్దాం రండి. ఫ్రంట్ మెడకి ఎప్పుడు మనం హుక్స్ పెట్టాక తీసుకుంటాం. ఇక్కడైతే కొంచెం ఖర్చుని డ్రా చేశాను లైను, ఆ లైన్ మీద పెట్టేసుకోవాలి ఈ విధంగా. షోల్డర్ ఖర్చు అన్నమాట అది. ఇదిగోండి ఎదర మెడని ఇలా సర్దుకుని నీట్గాను ఇక్కడైతే చూడండి ఇక్కడి నుంచి వచ్చింది మెడ స్టార్ట్ అయింది. అయితే పైకి పావించి పైకి మార్కింగ్ చేసుకుని పైనుంచి పైకి అలాగా చూడండి పావించి పైకి పెట్టుకుని అలా రౌండ్ తిప్పేయాలి. ఇది ఎదరమెడ. ఎదరమెడ అస్సలు రౌండ్ లేదు ఈ బ్లౌజ్కి, నేనే లోపల కొంచెం పెంచుతున్నాను. ఓకేనా, ఇలాగా ఇలా రౌండ్ తిప్పాను. ఇది ఎదరమెడ వచ్చేసింది కదా. ఇక్కడ హుక్స్ పట్టి ఉంటుంది కదా, అదైతే ఇలా పెట్టేసుకుని ఇక్కడ మనకి ఏదైతే క్రాస్ బెల్ట్ అతికిన కాడ కుట్టు ఉంటుందో ఆ కుట్టు దగ్గర మార్కింగు, డాట్కో మార్కింగు, ఖర్చుకో మార్కింగ్ అని 3 మార్కింగులు చేసుకున్నాం. అది పట్టి కొలత. పట్టి కొలత అయిపోయాక మనం ఛాతి పొడవును కొలిచేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా కింద డాట్ దగ్గర పట్టుకుని, పెద్ద డాట్ ఉంటుంది కదా కుట్టు, అక్కడ పట్టుకుని ఒక మార్కింగ్ కిందకి పావించి మార్కింగ్ చేసి పట్టి కొలత ఛాతి పొడవు. ఇదిగోండి సంక ఎత్తు కొలవలేదు మనం, సంక ఎత్తు కూడా ఇదిగోండి ఇంత మొక్క మనం అతకవలసి వస్తుంది. వేరే సొద్దు మొక్కతో గీస్తున్నాను, ఇంత మొక్క అతకవలసి వస్తుంది. ఆ పైకి అలా గీసుకుని పెట్టుకుని ఇదిగోండి ఈ విధంగా ఇక్కడ కుట్టున్నా కూడా మార్కింగు, కిందకి ఖర్చుకు మార్కింగ్ చేసి ఈ సంక ఎత్తుని, ఛాతి పొడవుని, ఈ పట్టి కొలత 3 రౌండ్గా కలిపేసుకుంటే మనకి ఫ్రంట్ వచ్చేసినట్టే. ఇదిగోండి బ్లౌజ్ అయితే కట్ చేసేస్తున్నాను చూడండి. ఫ్రంట్ మెడ అయితే లోతు లోపలికి అలా తీసుకోవాలండి.
ఇదిగోండి షోల్డర్ కూడా కట్ చేశాను. సంక కూడా ఇలా కట్ చేసేసుకోవాలి. మీకు 2-3 సార్లు తెలిసిపోద్ది ఈ ముక్కలు అతకడం ఒక్కసారి అలవాటైందంటే. చూడండి ఇక్కడైతే లోతు తీసుకుంటాం కదా మనం పావించు, ఆ పావించు లోతు ఇలా కట్ చేసేసుకోవడమే టిక్ మార్క్ చేసుకుని. ఇదిగోండి ఫ్రంట్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఇక్కడ ఈ రౌండ్ ఫినిషింగే మనకి క్రాస్ కటింగ్ అన్నట్టు. చూడండి ఇక్కడ కూడా ఇలా కట్ చేసేసుకుంటే ఇక్కడ ముక్కలు ఎంత అతకాలనేది చూడండి. ఇదిగోండి ముక్క తీసుకున్నాను కదా, ఇలా తీసుకుని ఇలా పెట్టేసుకుని ఇటువైపున అటువైపున కట్ చేసేసుకోండి. మీకు ఎంత ముక్కలు ఎంత కావాలనేది క్లియర్గా తెలిసిపోద్ది. ఇదిగోండి ఇలాగ తీసుకుని ఈ మొక్కని, ఈ ఇంత మొక్క వల్ల మీకు చెయ్యికి ఎక్కువ మొక్క మిగులుతుంది అన్నమాట. అది అందుకని ఎప్పుడు కూడా ఫ్రంట్కి మనం క్రాస్ ముక్కలు చంకలాల చిన్న మొక్క అయినప్పుడు చేసుకోవాలి. ఇదిగోండి హ్యాండ్స్కి అయితే మడత పెట్టేశాను కదా, ఇదైతే మనం పట్టి తిరగేసుకోవడానికి ఖర్చు లైన్ గీసాను. ఆ లైన్ మీద పెట్టేసి హ్యాండ్స్ చాలా సింపుల్ అండి కటింగ్ అయితే. చూసారు కదా హైట్ దగ్గర మెజర్మెంట్లు చేశాను. ఈ చివర అసలు ఎక్కడికుందో మార్కింగు, 2 ఇంచులు ఖర్చుకు మార్కింగు, సంక ఎత్తు చివర మార్కింగ్ చేశాను. ఇవి హైట్ని ఒక మెజర్మెంట్ ఎదర గీసేసి అక్కడి నుంచి డౌన్ దింపుకుంటూ కిందకు వచ్చాను. ఇక్కడైతే చెయ్యి డౌను అంత క్లియర్గా లేదన్నమాట, ఈ బ్లౌజ్కి అలా ఉంది. అంటే చంక డౌను ఎక్కువ ఉందన్నమాట, చంక ఎత్తు అనేది ఎక్కువ ఉంది, డౌన్ కాదు. చంక ఎత్తు ఎక్కువ ఉండడం వల్ల చూడండి వంపు అదే మనకి చెయ్య పర్ఫెక్ట్గా రాలేనట్టుంది కదా, అదే కొంచెం కిందకు రావాలి చంక ఎత్తు అనేది. అది నేను తీస్తానండి లాస్ట్న చూద్దురు. ఇక్కడైతే ఫస్ట్ మనం క్రాస్ బెల్ట్ తీసుకుందామండి. మనం ఎప్పుడైనా సరే ఆది బ్లౌజులు కొంచెం తేడాగా ఉంటే మనకు తెలిసిపోతూ ఉంటుంది. ఇప్పుడు చెయ్యి చూడండి డౌన్ సరిగ్గా దిగలేనట్టు కనిపించలేదు. అలా మనం గుర్తు పెట్టుకోవాలి. అలా మనకి అలా ఆ ఆలోచన వచ్చిందంటేనే పర్ఫెక్ట్గా మీకు టైలరింగ్ వచ్చినట్టు అర్థం. చూడండి ఇక్కడ క్రాస్ బెల్ట్ కింద పైన ఖర్చులకు వదిలేసి ఆ కార్నర్లో పెట్టి హైట్ ఎంత ఉందో దాన్ని బట్టి, మధ్యలో హైట్ ఎంత ఉందో దాన్ని బట్టి టిక్ మార్కులు చేసి కట్ చేసాను. అంతే, 2 ముక్కల కింద ఇడదీశాను. ఇప్పుడైతే మనకి క్రాస్ బెల్ట్ కూడా వచ్చేసింది. హైట్ క్రాస్ బెల్ట్ సరిపోయిందని చూశాను. చూడండి ఒక బ్లౌజ్ క్లియర్గా కట్ చేసుకున్నాక రెండో మొక్కను వేసుకొని కట్ చేసుకోవాలి. ఒక మొక్క చిన్నది అయినప్పుడు ఒకేసారి రెండు వేసి కట్ చేస్తే మనకి బ్లౌజు పాడైపోద్దండి. అలా చేయకూడదు. ఎప్పుడు కూడా చిన్న ముక్క ఉన్నదాన్ని వేరుగానే చెయ్యాలి. చూడండి మనకి బ్యాక్ ముక్కలు మాత్రం ఒకేసారి వచ్చేస్తాయండి, అది మాత్రం కన్ఫామ్. చిన్న ముక్క అయినా వచ్చేస్తుంది, పెద్ద ముక్క అయినా చిన్న ముక్క అయినా ఒకేసారి బ్యాక్ వచ్చేస్తుంది.
కానీ ఫ్రంట్ మాత్రం అలా కాదు. మనకి పెద్ద సైజు ఉన్న ముక్క మీద వచ్చినట్టు చిన్న సైజు ముక్క మీద ఒకేసారి రెండింటికి రాదన్నమాట. అందుకని వేరు వేరు చేసి ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. దీనికి కూడా సంకల ముక్కలు అతుకుబడి అయితే ఉంటుంది. చూడండి ఇక్కడైతే హ్యాండ్కి మిగిలింది. హ్యాండ్కి ఇంత చేసినా కానీ ఈ హ్యాండ్కి అయితే కొంచెం తక్కువైందండి. చూడండి ఇలాంటప్పుడు మరి హ్యాండ్కి కొంచెం తక్కువైనప్పుడు ఏం చేయాలో మీకు చెప్తాను. ఇక్కడ చూడండి ఇలా కట్ చేసేసుకున్నాక
చూడండి, ఈ చివరిని కూడా కట్ చేస్తాను కదా ఖర్చులు. చూడండి, ఇంత ముక్క తక్కువైంది. అప్పుడు మిగిలిన ముక్కలు మనకి ఎలాగైతే మనం నడుము పట్టి వేసుకుంటామో అలా వేసుకోవాలన్నమాట ఈ చివరన. ఇక్కడ చూడండి, శంక డౌన్ని కొంచెం కత్తిరించాక ఎలా వచ్చిందో ఇక్కడ ఈ ముక్కల్ని అతుకుతాను అని చూపిస్తున్నాను ఆ లైను. ఓకేనా? ఇలా అతికేసుకుని హ్యాండ్కి సరిపెట్టచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ క్రాస్ బెల్ట్ కూడా కట్ చేసేసానండి. ఇదన్నమాట. ఇలాగా మనకి చాలా తక్కువ చిన్న చిన్న ముక్కలు ఇచ్చినప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. మళ్ళా ఈ అంచులు ఉంటాయి కదా, పెద్ద అంచు చిన్న అంచు వచ్చింది, ఒకదానికేమో చిన్న అంచు వచ్చింది, ఒకదానికి పెద్ద అంచు వచ్చింది. ఈ హ్యాండ్ కూడా మీ ఈ పెద్ద అంచు వచ్చింది కదండి, అంత కూడా లేదనమాట హ్యాండు. పెద్ద అంచు ఫుల్గా తెద్దామంటే హ్యాండ్ అంత లేదు. కాబట్టి చిన్న హ్యాండ్ది పెద్ద హ్యాండ్ది ఒకేసారి ఫోల్డింగ్ చేసుకుని దీని మీద లైనింగ్ వేసి కట్ చేసుకోవచ్చు నీట్గా. మనకి ఈ ఏదైతే ఉందో అంచు, ఆ అంచు అంతా వస్తుంది అన్నమాట. ఆ అంచే వస్తుంది అన్నట్టు, మామూలు ఫ్యాబ్రిక్ రాదు హ్యాండ్లోకి, ఎందుకంటే ఈ అంచే పెద్ద అంచు కాబట్టి. చూడండి, హ్యాండ్ని పెట్టేసి ఈ విధంగా కట్ చేసేసుకుంటే మనకి రెండు బ్లౌజులకి ఒకేసారి వచ్చేస్తుంది. ఇలాగన్నమాట. ఇలా కట్ చేసేసుకోవాలి. దీన్ని స్టిచ్చింగ్ అయితే షూట్ చేశానండి, కానీ అది వేరేగా పెడుతున్నాను, ఈ వీడియోలో కాకుండా వేరే వీడియోలో పెడుతున్నాను. ఇలా నిదానంగా ఉంటుంది కదా, నిదానంగా ఉన్నప్పుడు ఈ ముక్కని మళ్ళీ మీరు నిదానం ముక్కని అడ్డం వెయ్యాలి మళ్ళీ. చూడండి, చేతులకి మనకి చేతులు నిదానంగా ఉన్నా కాడే ఇస్తాడు పొట్టంచులు అలాంటివి. మీరైతే చేతులకు తీసేసాక మళ్ళీ అడ్డం ముక్కని అడ్డం వేసుకోవాలి. ఇలా అడ్డం వేసినప్పుడు ఈ ముక్క సాగుతుందండి, నిదానం వేసిన ముక్క సాగదన్నమాట. అది తేడా. బ్లౌజ్ కూడా ఇలా వేస్తేనే సెట్ అవుతుంది, నిదానం ముక్క వేయకూడదు. ఇదిగోండి, ఇలా అడ్డం వేసేసుకున్నారు కదా, అడ్డం వేసాక నీట్గా కట్ చేసేసుకుని మీరు ఏదైతే లైనింగులు కట్ చేస్తారో అవి వేసుకుని నీట్గా కట్ చేసుకోవడమే అంతే. చూడండి, ఇలాగా హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కింద తీసేసుకుని నీట్గా కట్ చేసేసుకోవడమే. రెండు ఒకేసారి వచ్చేస్తాయి. ఇప్పుడు మనకి అసలు ఫ్యాబ్రిక్ ఎప్పుడు కూడా హ్యాండ్స్ కటింగ్ అయిపోయాక అంచులు ఉన్నవి మీరు అడ్డం వేసుకుని ఇలా తీసుకోవాలి. అప్పుడు ఈ మొక్కకి సాగే తత్వం ఉండి మీకు క్రాసు కటింగు బాగా వస్తుంది. మామూలు కటింగ్ అనుకోండి, మీరు ఇలా అడ్డం వేసుకోక్కర్లా, మామూలుగానే తీసేయచ్చు. మీకు అర్థమైందా? మొక్క వేసుకోవడం అనేది చెప్పాను అన్నమాట మీకైతే, మొక్కని ఎలా వేసుకుని తీయాలనేసి. ఇక ఫ్రంట్కి అయితే ఇదిగోండి, మిగిలిన మొక్క అయితే మన హ్యాండ్స్ తీసేస్తాము, బ్యాక్ తీస్తాము. ఫ్రంట్ చూడండి, ఈ విధంగా పెట్టేసుకుని నీట్గా కట్ చేసేసుకోవడమే ఈ విధంగా. ఇలా చూడండి, ఇదిగోండి.
ఈ బ్లౌజులు స్టిచ్చింగ్ అయితే రేపు పెడతానండి వీడియో. అలాగే ఈ చంకల్లో ముక్కలు సరిపోనప్పుడు ఇదిగోండి ఈ ఫ్రంట్కి ఇక్కడైతే ముక్కలు అతుక్కోవడము, చిన్న సైజు ముక్కల్ని మనం ఎలా సరిపెట్టాలి బ్లౌజ్కి అనేది స్టిచ్చింగ్లో ఉంటుంది. అలాగే మీకు ఎండాకాలం వచ్చేసింది, సమ్మర్ వచ్చేసిందండి. ఇంకా మనం టైలరింగ్ చేసే వాళ్ళకి సమ్మర్ అంటే
చాలా కష్టం, హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా వస్తాయి.
అసలు మిషన్ వేడంటే ఈ వెదర్ కూడా రేపటి నుంచి ఇంకా హాట్ హాట్గా ఉంటుంది. దాని గురించి మాట్లాడుకుంటూ స్టిచ్చింగ్ చూసేద్దాము. ఎక్కువ లెంత్ అయినా ఎందుకు వీడియోలు వెళ్తలేదని ఇలా కటింగ్ వేరేగా స్టిచ్చింగ్ వేరేగా సపరేట్ చేశాను. మరి ఈ వీడియో ఏమనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్తగా ఛానల్ని విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎంత ఈజీ అయినా ఆది బ్లౌజ్తో కట్ చేసి ఈ మెథడ్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఉంటానండి, బాయ్.